నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ మంత్రివర్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు కరీంనగర్ ముద్దుబిడ్డ స్వర్గీయ యం.సత్యనారాయణ రావు MSR వర్ధంతి వేడుకలు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో జరిపారు. MSR మనవడు మేనేని రోహిత్ రావుతో పాటు పలువురు నాయకులతో కలిసి సత్యనారాయణరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. MSR ఒక కాంగ్రెస్ సైనికునిగా కరీంనగర్ జిల్లాలో ఆయన ప్రస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అదేవిధంగా ఎంపీగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చిన వ్యక్తి యం.సత్యనారాయణ రావు. వారు ఎంతో మంది నాయకులను తయారు చేసి ఈ జిల్లాలో ఎంతో మంది నాయకులను కాంగ్రెస్ పార్టీకి దశ దిశ నిర్దేశం చేసిన వ్యక్తి. ఈ కార్యక్రమంలో నాయకులు కోడూరు సత్యనారాయణ గౌడ్, ఆరేపల్లి మోహన్, రోహిత్ రావు, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, వైద్యుల అంజన్ కుమార్, పద్మ, కర్ర సత్య ప్రసన్నారెడ్డి, ఆకారపు భాస్కర్ రెడ్డి, పులి ఆంజనేయులు గౌడ్, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, MSR, MSR.
దయచేసి ప్లీజ్. నేను అన్న అన్న కొత్తపల్లి మండలం.